అండి మాది చిట్టాల గ్రామం తిరువురు మండల నియోజకవర్గంలో కొల్పూడి శ్రీనివాసరావు గారు ఆయన అరాచకాలను మేము బలాంచలేకపోతున్నాం తుమ్మలపల్లి శ్రీనివాసరావు గారు మా సర్పంచి ఆయన వైపు ని వచ్చినట్టు మాట్లాడి మెసేజ్లు పెట్టి తన పర్సనల్ సెక్రటరీ గారు రమ్మని నోటుకొచ్చినట్టు మాట్లాడిందంట తన ఉద్దేశం ఏంటండి ఆడవాళ్ళని అంత హీనంగా కనపడుతున్నారా ఎవరి కోసం చెప్పిందా ఆయన నోటుకు వచ్చినట్టు మాట్లాడితే గ్రూపుల్ ఆడవాళ్ళని గ్రూపులు వాళ్ళు పొదుపు మీటింగ్ పెట్టుకుంటే అక్కడికి వెళ్ళి నోటుకు వచ్చినట్టు మాట్లాడిందంట ఏ ఊరు వెళ్ళినా ఎక్కడున్నా సరే ఆడవాళ్ళని నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నా ఆయనకి ఏముందని ఆయనకు అంత ఇదేంటండి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజుల నుంచి మేము ఇంత ఎంతసేపు ఎక్కడ మాట్లాడుతాను పోరాడుతాను ఆయన పట్టించుకోవట్లేదు ఈ గవర్నమెంట్ తరపున మాకు ఎటువంటి ఉపయోగం లేదు ఇప్పుడు శ్రీనివాసరావు గారు సర్పంచ్ వచ్చినట్టు మాట్లాడటం ఏంటండి పది సంవత్సరాల నుంచి మా సర్పంచ్ గారు మాకు ఎన్నో ఎంత వైసీపీ నాయకత్వంలో కూడా మమ్మల్ని కంటికి రెప్పలాగా చూసుకున్నారు మాకు ఏ అవసరమైనా సరే ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మాకే ఈ మా బ రోడ్లను కానీ ఏదైనా సరే ఆయన అన్ని దగ్గరుండి చేపించారు అటువంటి ఆయన హించాల్సినంత అవసరం లేదు నోటుకు వచ్చినట్టు మాట్లాడాల్సినంత అవసరమూ లేదు కొలుగుపూడి శ్రీనివాసరావు గారిని తీసేయాల్సిందే ఆయన మాకు అవసరం లేదు ఎమ్మెల్యేగా మాకు వద్దు తిరువురు నియోజకవర్గానికే వద్దండి ఇక్కడే కాదు ఏ గ్రామానికి వెళ్ళాయని మీరు అడగండి అదే మాట చెబుతారు తీసుకొచ్చి ఇగో ఎమ్మెల్యే గారు నిలబెట్టారంటే మేము ఆయన కోసం ఎంతో పోరాడి ఎంతో మంచి అభివృద్ధి చేస్తాడని మేము రెయ్యం బులు కష్టపడి తిరిగాము ఆయన అమ్మడబడి కానీ లాస్ట్ కి మాకు చెప్పు చూపించాడు చూడండి ఎలా చేశాడు మా హస్బెండ్ గారిని వాళ్ళ భార్య గారిని ఆత్మహత్య చేసుకుని హాస్పిటల్ విజయవాడ తీసుకెళ్తే అక్కడ లాభం లేదంటే హైదరాబాద్ తీసుకెళ్లేదు ఇప్పుడు సీరియస్ గా ఉంది ఏం చేయాలి మా పరిస్థితి ఏంటి అసలు మాకు న్యాయం జరగలేదు విజయవాడ దాకా వెళ్ళాము మంగళగిరి వెళ్ళాము అయినా కానీ న్యాయం జరగలేదు చంద్రబాబు గారి దృష్టి తీసుకొని మాకు న్యాయం జరిపించి ఆ కొలిపూడి శ్రీనివాసరావు గారిని తీసేయాలి బాబు నాయుడు గారు ఆ కొలుకుపుడి శ్రీనివాసరావు గారి మీద చర్యలు తీసుకొని అతని తక్షణమే తిరువూరు నియోజకవర్గం నుంచి తప్పించాలి తప్పించకపోతే చాలా ఇదిగా ఉంటుంది మా చిత్తూరు అందరం వచ్చే మేమందరం ఆత్మహత్య చేసుకుంటాం లేడీస్ అందరం ఇది ఇది మాత్రం గ్యారెంటీ ఆ కొలుకుపుడి నికన్నై తీల్గించకపోతే మేము పోరాడతాం అసలైన ఆయన తెలియపోయినా ఆయన చాలా నైనియా నించేస్తావా 80 మంది శానే చేసాం మనిషి మరి అట్లా హాస్పిటల్ అప్పుడు మేము చాలా మంది బాధపడ్డామండి అందులో మా గురించి కూడా మీరు చూసి కొద్దిగా కనిపిచ్చి అట్లా చేయాలండి ఏదో ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నాం బాధల్లో ఉన్నాం మీరు కనిపిస్తున్నాం ఇదిగా ఉండదండి